ఈ యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తూ ఉన్న ప్రేక్షకులందరికీ మా నమస్కారాలు. ఈ మధ్యకాలంలో మరీ స్వామి పరిపూర్ణానంద, తర్వాత ఇంకా కొంతమంది ఉన్నారు, చాలామంది కూడా హైందవ మతాన్ని అత్యధికంగా ప్రేమించి హైందవ మతం ఒక్కటే గొప్ప మతము అని భావించేటువంటి కొంతమంది ఛాందస్వాదులు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇతర మతాలని, ఇతర మతాలకు సంబంధించినటువంటి మిషనరీస్ని, ప్రవక్తల్ని చాలా తక్కువగా చూపించడం కోసమని ఏదో ఏదో ఒకటి మాట్లాడేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం మదర్ తెరిసా గారిని చూస్తే కూడా తను చాలా చిన్న వయసులో భారతదేశానికి వచ్చి తన యొక్క జీవితాన్ని భారతీయుల యొక్క సేవలో అంకితం చేసుకున్నట్టుగా మనం చూస్తున్నాం. ఆమె చేసినటువంటి సేవ అనితర సాధ్యము అని బల్లగుద్ది చెప్పచ్చు. ఎందుకంటే ఒక వ్యక్తిగా ఒక బ్యాగ్ వేసుకొని ఒక పద్దెనిమిది సంవత్సరాల యువతిగా ఒంటరిగా భారతదేశానికి వచ్చినటువంటి మదర్ తెరిసా దేవుని యొక్క కృప, దేవుని యొక్క ప్రణాళికల వలన ఈరోజు ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల్లో అనేక సేవా సంస్థలను ప్రారంభించడం అనేది మనం చూస్తున్నాం. ఆమె భారతదేశపు పౌరసత్వాన్ని స్వీకరించడం అనేది మన మనకు చాలా గర్వకారణంగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే మదర్ తెరిసా ఎవరు అంటే భారతీయురాలు అని చెప్పుకునేటువంటి ఒక గొప్ప అవకాశం మనకు దొరికింది. ఈ భాగ్యం ఇంకెవరికి దొరకలేదు. ఆమెని కూడా చాలా తగ్గించిన పదజాలం పదజాలంతో చాలా దాన్ని ఏమనాలి, ఎద్దేవా చేస్తూ, అవహేళన చేస్తూ, ఎకచక్కాలాడుతూ ఆమె చేసిన సేవని కూడా నిందించేటువంటి నీచ నికృష్టులుని మనం కొంతమందిని ఈ మధ్య చూసాం. ఆవిడ చనిపోయే వాళ్ళని హక్కును చేర్చుకొని తన తొడపైన వాళ్ళ తల పెట్టుకొని వాళ్ళని చనిపోయేటప్పుడు వాళ్ళకి ప్రార్థన చేస్తూ వారి మరణం వరకు వారికి తోడుగా ఉన్నటువంటి మహాతల్లిని ఆమెలో చూసాం మనం అందరం.
Brain I mean sorry mentally retarded children, A brain ఫీవరో ఏదో వచ్చి హాస్పిటల్స్లో ఇంకా వీళ్ళు కదలరు కదలలేరు అన్నటువంటి చిన్న చిన్న బిడ్డల్ని అనేక మంది తల్లిదండ్రులు ఏం చేస్తారంటే హాస్పిటల్స్లో అలాగే వదిలేసి వెళ్ళిపోతారు. అప్పుడు హాస్పిటల్లో ఉన్నటువంటి ఆర్ఎంఓ చీఫ్ ఆ డిస్ట్రిక్ట్ కలెక్టర్కి దాన్ని ఇన్ఫార్మ్ చేస్తారు. ఆ కలెక్టర్ గారు ఏం చేస్తారంటే జనరల్గా సర్వసాధారణంగా మదర్ తెరిసా హోమ్కి ఫోన్ చేసి ఇలా ఒక చైల్డ్ ఉంది హాస్పిటల్లో, మేము ఆర్ఎంఓకి చెప్పాము, మీరు వెళ్ళి తీసుకెళ్ళగలరా అని అడుగుతారనమాట. అలా వెళ్ళి ఆ పిల్లల్ని తీసుకొని వచ్చి వాళ్ళు వచ్చి వాళ్ళకి ఆకలి, నిద్ర ఏమీ ఉండదు, పెరుగుదల మాత్రం ఉంటుందన్నమాట. ఆ బిడ్డలకి వీళ్ళే టైంకి కాస్త ఫీడ్ చేయాలి. తర్వాత వాళ్ళ మలమూత్రాదులను తీసి శుభ్రం చేసి వాళ్ళకి పక్కలో పుండులు పుండు పడకుండా పౌడర్ అంతా వేసి మంచిగా వాళ్ళు అటు ఇటు దొల్ల దొల్లడానికి, అంటే వాళ్ళు కదలేరు కదా, వాళ్ళకి మెత్తటి పక్క ఏర్పాటు చేసి వాళ్ళని చూసుకోవాలి. అలాగే మెంటల్లీ రిటార్టెడ్ చిల్డ్రన్ అంటే ఫిజికల్గా వాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అటువంటి పిల్లల్ని తీసుకొని వాళ్ళకి శుభ్రంగా డ్రెస్ వేసి స్నానం చేయించి డ్రెస్ వేసి వాళ్ళకి తిండి పెట్టి చేతి పనులు, వాళ్ళు చదువుకోలేరు కాబట్టి చేతి పనులు నేర్పించడము, ఇలాంటి పనులు కూడా వాళ్ళు చేస్తున్నారు. అలాగే సమాజం భారమని వదిలించుకున్నటువంటి వృద్ధులకు కూడా వాళ్ళు ఒక హోమ్ ఏర్పాటు చేసి సమాజం దేనైతే భారమని వదిలించుకుందో వాళ్ళు ఆ భారాన్ని మోస్తూ వాళ్ళ చిట్ట చివరి ప్రాణం వరకు కూడా వాళ్ళని చూసుకుంటున్నారు. అలాగే ఎయిడ్స్ పేషెంట్స్కి, లెప్రసీ పేషెంట్స్కి, ఇంకా అనేకమైనటువంటి వాళ్ళందరినీ కూడా చేరదీస్తున్నారు. అలాగే ఈ సమాజం మోసం చేసి, అత్యాచారాలు చేసి, ఇంకోటి చేసి ఇంకోటి చేసి అమ్మాయిలను నాశనం చేసి వదిలేస్తున్నప్పుడు వాళ్ళు ప్రెగ్నెంట్ అయితే అటువంటి వాళ్ళని కూడా స్వీకరించి వాళ్ళకి పురుడు పోసి ఆ పిల్లల బాధ్యతను వాళ్ళు తీసుకొని ఆ అమ్మాయిని మళ్ళీ సమాజంలోకి పంపిస్తున్నారు. ఎవరు చేస్తున్నారండి పనులన్నీ? ఎవరు చేస్తున్నారు? వాళ్ళతో చాలా దగ్గరగా ఉంటూ వాళ్ళతో ఒక సహవాసాన్ని కలిగి చాలా ఏళ్ళు నేను ఉన్నాను, ఉండినాను అనాలి. ఇప్పుడు కొంచెం నా వయసు రీత్యా నేను వెళ్ళలేకపోతున్నాను చురుగ్గా. ముందు చాలా ఏళ్ళు వాళ్ళతో కలిసి మెలిసి నేను ఉన్నాను కాబట్టి వాళ్ళు చేసిన సేవలన్నీ కూడా నేను చూశాను. పైగా అక్కడ ఉన్నటువంటి ఒక అద్భుతం ఏంటంటే, ఎక్కడ కూడా ఎవరిని కూడా మతం అడగరు. వాళ్ళు తెచ్చుకున్నటువంటి పటాలు పెట్టుకొని వాళ్ళు పూజ చేసుకుంటూ ఉంటే ఎవరు ఏం పట్టించుకోరు. ఎవరు నమ్మిన విశ్వాసాన్ని వాళ్ళు పాటిస్తూ మదర్ తెరీసా హోంలో ఉంటారు. అందరూ అనుకోవచ్చు మదర్ తెరీసా హోంలోకి వెళ్తే క్రిస్టియన్స్గానే జీవించాలి అని అనుకుంటారేమో, అలాంటిది ఏమీ ఉండదు. అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎవరి విశ్వాసాన్ని వాళ్ళు అనుసరిస్తూ ఎవరు తీసుకెళ్ళినటువంటి దేవీ దేవతల ఫోటోలు వాళ్ళు పెట్టుకొని వాళ్ళు దండం పెట్టుకొని అలా ఉంటారే తప్ప మంచిగా ఫుడ్ ఇస్తారు. వీక్లీ థ్రైస్ మంచి డాక్టర్స్ వచ్చి వాళ్ళని చెక్ చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి శాంపుల్స్ అన్నీ వీళ్ళకి ఇచ్చి నిజంగా ఎంతో చక్కగా చూసుకుంటారు. మరీ చివరి ప్రయాణాన్ని కూడా వాళ్ళు శుభ్రంగా స్నానం చేయించి మంచిగా డ్రెస్ వేసి చక్కగా వాళ్ళని పర్ఫ్యూమ్స్ అంతా చల్లి వాళ్ళ దగ్గర ఒక చిన్న ఫ్లవర్ వాజ్ పెట్టి ఎంతో శుభ్రంగా ఎంతో మంచిగా ఒక ప్రార్థనతో వాళ్ళని సాగనంపుతారనమాట. నాకు తెలిసి నాకు తెలిసినంత వరకు మన సమాజంలో ఇంతగా బాధ్యత తీసుకొని ఇన్ని రకాల సమాజంలో బా సమాజం భారంగా భావించి వదిలించుకుంటున్నటువంటి ఇన్ని రకాలైనటువంటి డిజేబుల్డ్ పీపుల్ని స్వీకరించి వాళ్ళ బాధ్యతని నెత్తికెత్తుకొని మోస్తున్న వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. కాబట్టి నూటికి రెండు వందల శాతం తెరేసా గారిని అమ్మ తెరేసా అనడం చాలా తగినదని నేను భావిస్తున్నాను. మదర్ తెరేసా గురించి ఏదో ఆవేదాన్ని బిందు వెలుబుచ్చుతోంది. బిందుని మనం అడుగుదాం, తన తను ఏం చెప్పదలుచుకుందో అడుగుదాం.
Praise lord madam.
ప్రైలాడమ్మా.
మీరు చెప్పినట్టుగా మదర్ థెరిసా గారు అంతటి మహానుభావురాలు వచ్చి మన ఇండియాకి ఎంతో సేవ చేసింది మేడం. ఆమెకి ఎన్ని కృతజ్ఞతలు ఎన్ని చెప్పినా కోదలేదు మేడం.
అవును,
అలాంటి ఆమెని ఈ మధ్య సోషల్ మీడియాలో, టీవీలో చాలా రకంగా విమర్శిస్తున్నారు మేడం. అది చెప్పలేను, ఎందుకంటే ఆ మతం మారుస్తుందని అక్కడికి వచ్చే వాళ్ళని, మరి అమ్మాయిని అక్కడ ఉన్న నన్స్ని విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తుందని ఆ విధంగా చాలా వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. ఆమె స్కూల్స్కి, హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు పంపించొద్దు, ఆమె మతం మార్పేస్తుందని కూడా మాట్లాడుతున్నారు మేడం. ఇవన్నీ వాస్తవాలేనా, ఆరోపణలు మేడం? మీరు దాని గురించి చెప్తారు.
ఇంతే కాకుండా ఇంకొక విషయం కూడా అన్నమాట. ఆమెకి ఇచ్చిన భారతరత్న కూడా ఎవరో రికమెండేషన్ వల్ల వచ్చిందన్న చెప్పినటువంటి కొంతమంది
లేని అబద్ధాలు.
వాక్యాలు విన్నాము. హీనుడు అవగుణంబు మానలేడు అని ఎంత గొప్పగా హెచ్చించినప్పటికి కూడా హీనుడు అనే హీ హీనత్వం కలిగిన వాళ్ళు వాళ్ళ యొక్క అవగుణమును, తక్కువ గుణాన్ని మానుకోలేరు అనమాట. అలాంటి వాళ్ళు వేసే నిందలే తప్ప ఎటువంటి ఇందులో ఇవన్నీ ఆరోపణలు, అభియోగాలు, నిందలు, రూమర్స్ ఇలాంటి పదాలు దీనికి చెప్పచ్చు. మదర్ తెరిసా గా తెరేసా గారిని నేను చూశాను. ఆవిడ తిరుపతిలో మదర్ తెరిసా హోమ్ స్టార్ట్ చేసినప్పుడు ఆవిడ ఇక్కడికి వచ్చి వెళ్ళారు. అప్పుడు నేను కూడా ఆవిడని చూడటం, దగ్గర నుంచి చూడటం జరిగింది.
హ్మ్.
మదర్ తెరిసా గారు వచ్చినప్పుడు తిరుపతికి రైల్వే స్టేషన్ నుంచి, ఈస్ట్ రైల్వే స్టేషన్ నుంచి కపిల్ తీర్థం వరకు ఒకటే ప్రజ, గిజగిజ గిజ గిజాని జనం నిండిపోయి ఆమెను ఒక్కసారి చూస్తే చాలు అనుకున్నట్టుగా ఆ రోజు జరిగిందనమాట అది.
హ్మ్. అబ్బా! చూసి
కాబట్టి మాటలు ఎన్నైనా అనొచ్చు. ఈ మధ్యన ఎవరో మీరు అన్నట్టు మీరు అన్ మీరు చెప్పిందే నేను కూడా విన్నాను. ఆవిడ మతం మారుస్తుంది, ఆమె చెప్పుకుంది ఆమె జీవిత చరిత్రలో అని.
మతం మారు.
నవీన్ చావ్లా అనే ఒక ప్రభుత్వ అధికారి ఇంటర్వ్యూ చేసి, ఆ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ చేసి ఆమె ఆత్మకథను రాశారనమాట. ఆమెను అడిగారు, అమ్మ మీరు మతం మారుస్తారంట కదా అంటే ఆమె ఏం చెప్పారంటే, అవును నేను మతం మారుస్తాను. ఎలా మారుస్తానంటే క్రైస్తవుడిని మంచి క్రైస్తవుడిగా మారుస్తా,
హ్మ్.
ఒక మనిషిని మంచి మనిషిగా మారుస్తా, ఒక ముస్లింని మంచి ముస్లింగా మారుస్తా అని చెప్పారు ఆవిడ. అంతేగాని హిందువుని క్రైస్తవుడిగా మారుస్తా, వాడిని వీడిగా మారుస్తా, వీడిని వాడిగా మారుస్తానని చెప్పాల. ఒక మనిషిని మరింత మంచి మనిషిగా మారుస్తాను నేను అని అన్నారు. దాన్ని మతంగా అర్థం చేసుకుంటే, మత మార్పిడిగా అర్థం చేసుకుంటే ఆ మాటల్ని ఇంకా వాళ్ళకి వాళ్ళ తలకాయలో గుజ్జంతుంది అనేది వాళ్ళు నిరూపించుకుంటున్నారే తప్ప దానికి మనం ఏం చేయలేము.
అవును.
అలాగే మదర్ తెరిసా గారికి భారతరత్న అవార్డు అనేది చాలా పెద్ద అవార్డు ఏం కాదు. ఆమె గ్రహించినటువంటి అవార్డుల ముందర ఇది కూడా ఒక మామూలు అవార్డే ఆవిడకి. ఎందుకంటే ఆవిడ నోబెల్ ప్రైజ్ కూడా తీసుకున్నారు.
నో. అవును.
ఇంకా చాలా అవార్డ్స్ అవార్డ్స్ పట్టికే ఒక రెండు పేజీలు ఉందన్నమాట ఆవిడకి వచ్చినటువంటి అవార్డ్స్. అందులో వచ్చినటువంటి ప్రతి క్యాష్ ప్రైజ్ వాటిల్లో ఆ అవార్డ్స్కి ఇస్తున్నటువంటి క్యాష్ని ఆమె సేవలో ఉపయోగించారు.
అనుకోను.
సరే, ఒక మాట నేను అడుగుతాను, మదర్ తెరిసా వల్ల భారతదేశానికి జరిగిన నష్టం ఏంటి?
ఆ!
భారతదేశంలో నడివీధుల్లో వదిలేసినటువంటి మెంటల్లీ రిటార్టెడ్ చిల్డ్రన్ కావచ్చు, వృద్ధులు కావచ్చు, వితంతువులు కావచ్చు, సమాజం చేత మోసగింపబడినటువంటి ఆ విధంగా గర్భవతులైనటువంటి స్త్రీలు కావచ్చు, చావుకు సిద్ధంగా ఉన్నటువంటి వారు కావచ్చు, వీళ్ళందరినీ ఆవిడ స్వీకరించి సేవ చేసి వారి యొక్క చివరి ప్రయాణాలను ఒక సు సులభం, దాన్ని సులభంగాను సుఖవంతంగాను ఉండేటట్టుగా చేశారు.
పిల్లలు. ఆ! అనుకో.
అది తప్ప ఆవిడ ఏమన్నా ఇక్కడ డబ్బున్న వాళ్ళకి వెరేసారా, లేకపోతే చందాలిమ్మని చెప్పి తన మదర్ తెరిసా దీంట్లో ఏమైనా కింద అకౌంట్ నెంబర్లు అవన్నీ ఇచ్చి టీవీల్లో వీడియోల్లో పెట్టి నాకు చందా పంపించు చందా పంపించు అని అడిగారా?
తప్ప మేడం. అవును. అసలు అడగరు.
ఎప్పుడూ లేదు. అసలు మదర్ తెరిసా హోమ్కి సంబంధించిన నన్స్ ఈ రోజు కూడా మన ఇళ్ళకి వస్తే even they won't accept a tumbler of water from us.
హ్మ్. హ్మ్.
నీళ్లు కూడా తీసుకోరు ఈ రోజు కూడా. నేను అనేది నిన్నటి కథ కాదు, ఈ రోజు కథ కూడా చెప్తున్నా.
అవును మేడం.
అంత నియమ అంటే నైష్టికంగా నీతిగా జీవిస్తున్న వాళ్ళకి మరక అంటించడం అనేది చేస్తే అది దేవునికి ఇష్టమైనటువంటి కార్యమైతే కాదు. దేవుడికి కూడా చాలా అసమంజసంగా అనిపించేటువంటి కార్యము. దేవుని క్షమార్పణ కూడా ఇటువంటి విషయాలప్పుడు చాలా తక్కువగా దొరుకుతుంది మనకు. ఇదే కాకుండా ఇంకా మదర్ తెరిసా గారి గురించి మనం తెలుసుకోవాలంటే హోమ్కి ఎవరైనా సరే, ఎవరైనా వెళ్ళొచ్చు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు.
హ్మ్. అవును.
మీరు వెళ్ళి చూస్తే అసలు మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళటానికి కూడా ఇష్టపడం. అటువంటి వాళ్ళని చేత్తో ఇలా తీసుకొని వాళ్ళ ముక్కు తుడిచి
శుభ్రం చేసి.
వాళ్ళకి స్నానాలు చేయించి డ్రెస్ వేసి, వాళ్ళ వృద్ధులు ఉంటారు, వాళ్ళైతే ఇంకా చీదర చీదర చేస్తుంటారనమాట. వాళ్ళందరికీ కూడా డ్రెస్సులు మార్చి వాళ్ళు ఉన్న గదులన్నీ చిమ్మి కడిగి చక్కగా ఫినాయిల్ వేసి డెట్టాలు వేసి ఇలా సేవ చేస్తుంటారు వాళ్ళు. ఆ సేవ మన ఇళ్లల్లో ఒక్క ముసలి వాళ్ళు వృద్ధులు ఒక్కరో ఇద్దరో ఉంటే చేయటానికి మనం అలసిపోయి తిట్టేసుకొని అర్చేసుకొని ఇళ్లలో గొడవలు చేసేసుకుంటుంటారు.
అవును. అవును.
ఆ భారత్ టుడే
అవును మేడం.
టీవీ ఛానల్లో ఒక ఆవిడ చెప్తోంది, మతం మారిందన్న తన అత్తగారికి ఆవిడ నీళ్లే పోయలేదంట, పట్టించుకోలేదంట.
హ్మ్.
అటువంటి గనులున్న సమాజంలో ఇవి ఏమీ పట్టించుకోకుండా, వాళ్ళు ఏ మతం వాళ్ళని పట్టించుకోకుండా, ఏ కులం వాళ్ళని పట్టించుకోకుండా, ఏ దేశం ఏ భాషని పట్టించుకోకుండా వాళ్ళకి పొట్ట నిండా అన్నం పెట్టి వాళ్ళని శుభ్రంగా ఉంచి వాళ్ళకి మందులు ఇప్పించి వాళ్ళకి సేవ చేసి వాళ్ళ చివరి ప్రయాణం వరకు వాళ్ళకి తోడుగా నిలబడినటువంటి మదర్ తెరిసా. నిజంగా మదర్, ఆవిడ అమ్మ.
అవును మేడం గారు.
ఇంకా ఆమెని విమర్శిస్తున్నారంటే అది వాళ్ళ విజ్ఞతకు వదిలిపెట్టాల్సిన విషయమే కానీ ఇంకొకటి కాదు. ఇంకొకటి ఇప్పుడు వాళ్ళు వచ్చి మనకు సేవ చేయొచ్చు, మిషనరీస్ వచ్చి మనకు సేవ చేయొచ్చు, మనం వెళ్ళి ప్రవచనాలు చెప్పి జనాన్ని మార్చుకోవచ్చు.
హ్మ్. ఆ!
కానీ మన వాళ్ళు వెళ్ళి మాత్రం బయట ప్రపంచంలో సేవ చేయకూడదు.
సేవ చేయకూడదు.
దాన్ని నన్సుని ఎగుమతి చేయడం.
హ్మ్.
ఎగుమతి చేయడము అంటే దానికి అర్థం ఏంటో చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. నోళ్ళు వదిలేస్తే లాభమే ఉంది. అలా నోర్లు వదిలేయటం వల్ల ఏమీ లాభం ఉండదు. పైగా ప్రపంచం మనల్ని చిన్న చూపు చూస్తుంది అనమాట. ఇప్పుడు బయట నుంచి అనేక మిషనరీలు వచ్చి మనకు సేవ చేశారు.
వీళ్ళకి గర్భంతో ఉన్న స్త్రీలకి పురుడు పోసే వాళ్ళు లేని కాలంలో వాళ్ళు వచ్చి ఇక్కడ మిడ్ వైఫ్స్ని, సిఎంసి హాస్పిటల్ దానికి ఒక పెద్ద నిదర్శనం, ఒక గుడిసెలాగా వేసి మిడ్ వైఫ్స్కి ట్రైనింగ్ ఇచ్చి పల్లె పల్లెల్లోకి పంపించి పురిటిలోనే అనేక మంది తల్లులు చనిపోతూ ఉన్నటువంటి, అంటే కాన్పు కష్టమే చనిపోయే స్త్రీలు చనిపోయేటువంటి ఆ రోజుల్లో ఎంతో సహాయ సహకారాలు అందించినటువంటి మిషనరీస్ని మనం నోటికొచ్చినట్టు మాట్లాడటం అనేది మంచిది కాదు.
పురుడు పోస్తుంది. అవును మేడం. అవును మేడం.
దానివల్ల మనం దేశం యావత్తూ తలదించుకోవాల్సి వస్తుంది. గ్రాహం స్టెయిన్స్ని ఇద్దరు బిడ్డల్ని పెట్టి ఆ వెహికల్ని కాల్ చేసినప్పుడు కూడా యావత్తు దేశం తల ఉంచుకుందనమాట. ఏదో కొంతమంది ఫెనటిక్స్ చేసిన వాళ్ళ చర్యలకి దేశం యావత్తు తల ఉంచుకుంది.
అవును మేడం. చేసాం.
ఇప్పుడు కూడా వీళ్ళు మాట్లాడుతున్న మాటలకి దేశం తల ఉంచుకునేటువంటి పరిస్థితిని వీళ్ళు తీసుకొస్తున్నారు.
అవును.
మనం వెళ్ళి నీతిని బోధిస్తాం అంటే నీతి అనేది అనుసరించడానికి కదా, ప్రేమించు అంటున్నాం, ఇతరులకు సేవ చెయ్యండి, సేవ చేసి చూపిస్తాడానికి వెళ్ళారు ఆ పిల్లలు.
అవును.
సరే, ఆవిడ నిజంగానే తప్పుడు మార్గంలో వాళ్ళని ఎగుమతి చేసుంటే మనం ఆల్మోస్ట్ వన్ ఇయర్ బ్యాకే వీడియో పెట్టాము, దాని వివరాలు అడిగాము, ఆ వెళ్ళిన వాళ్ళ పాస్పోర్ట్లు, వీసాలు, ఆ డేట్లు ఏ దేశాలకు పంపించారో అడిగాము. ఆ డేటా సెల సేకరించడానికి మనం రెడీగా ఉన్నాం.
అవును.
మరి అది నిజంగా అటువంటి సంఘటనలు జరిగి ఉంటే వీళ్ళు వదిలేసి ఉంటారా? ఏదో ఒకటి జనంలోకి వచ్చి మాట్లాడేయటం, పారిపోవటం, మాట్లాడేయడం, పారిపోవటం, మాట్లాడేయడం, తప్పుపోవటం.
పారిపోవడం.
సో ఇది మంచిది కాదు. మదర్ తెరిసా గారు కేవలం పద్దెనిమిది సంవత్సరాల వయసులో జెసూట్ మిషనరీస్ని చూసి సేవ చేయాలన్న ఒక భావనకు లోనయ్యి ప్రేరేపించబడి, దేవుని చేత ప్రేరేపించబడి ఇండియాకు వచ్చినట్టుగా మనం చూస్తున్నాము. ఆవిడ ఇండియాకు వచ్చినప్పుడు
కరెక్ట్.
బెంగాల్ రాష్ట్రాన్ని వెయ్యి తొమ్మిది వందల ఎని ఇరవై ఎనిమిదిలో నవంబర్లో భారతదేశానికి ఓడలో బయలుదేరి జనవరి ఆరవ తేదీ వెయ్యి తొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో చేరుకున్నట్టుగా మనం చూస్తున్నాం. తర్వాత రెండేళ్ళు శిక్షణ తీసుకొని వెయ్యి తొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై నాలుగవ తేదీన సిస్టర్గా ఆవిడ ఒక లొరటో సిస్టర్స్ you యూనిటీలో అక్కడ చేరినట్టుగా మనం చూస్తున్నాము. తర్వాత వెయ్యి తొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరము సెప్టెంబర్ పదవ తేదీ తన ఒక్క తను పేదలకు సేవ చేయాలని ఆ లొరెంటో కాన్వెంట్ నుంచి బయట వచ్చి సేవ చేసినట్టుగా మనం చూస్తున్నాం. ఒక్క స్త్రీ ఒక్క స్త్రీ సేవ చేయడానికి వస్తే ఒక్క స్త్రీ, ఒక ఒంటరి స్త్రీని, అవివాహితను, అక్కు భారతీయుల్లో ఉన్నటువంటి వ్యాధిగ్రస్తులను, వితంతువులను, వృద్ధులను, చనిపోతున్న వారిని, అత్యాచారానికి లోనైన వారిని చేతులు చాచి కౌగలించి సేవ చేసినటువంటి ఒక తల్లిని ఇలా మాట్లాడటం అనేది అది ఎంతవరకు ధర్మమో, న్యాయమో, దేవునికి ప్రియమో నాకైతే తెలీదు.
నేను చిన్నపిల్లలు.
అలాగే చివరికి ఆమె వెయ్యి తొమ్మిది వందల తొంభై ఏడు సెప్టెంబర్ ఐదో తేదీ ఎనభై ఏడు సంవత్సరాల వయసులో ఆవిడ దేవుళ్ళో నిద్రించడం జరిగింది. అసలు నిజంగా ఎవ్వరూ ఊహించనంతటి గొప్ప సేవని మదర్ తెరిసా జరిగించారు. ఈనాటికి కూడా కుల మత భేదం లేకుండా అనేక మంది హిందువులు మదర్ తెరిసా హోమ్కి డబ్బులు పంపిస్తూ ఉంటారు అన్నమాట ఆ సేవ నిమిత్తమై. నిజంగా ఒక అద్భుతమైనటువంటి ఒక స్త్రీ, ఒక గొప్ప దేవుని యొక్క ఆశ్చర్యకరమైన ప్రణాళికలో ఒక గొప్ప పాత్రను పోషించినటువంటి దేవుడికి ప్రియమైనటువంటి ఒక దేవుని కుమార్తె ఆమె.
అవును.
ఆమెని ఇంకా నిందించడం అంటే అలా నిందించే వాళ్ళు ఇంక ఎవరిని కూడా వాళ్ళు గౌరవంగా చూడలేరు. వాళ్ళ తల్లిని, వాళ్ళ చెల్లిని, వాళ్ళ అక్కని ఎవరిని కూడా వాళ్ళు గౌరవంగా చూడలేరు.
వాళ్ళ
ఎందుకంటే ఇంత పుళ్ళు కడిగి వాళ్ళ మలమూత్రాదులు తీసి వాళ్ళ ముక్కులో నుంచి నోట్లో నుంచి కారుతున్నటువంటి ఆ చొంగలన్నీ తుడిచి వాళ్ళకి సేవ చేసి, అసలు ఇలాంటివి ఇళ్లల్లో ఉన్న వాళ్ళకి చెయ్యరు.
అవును. ఈ వయసులో ఎవరు.
ఏదో సాకులు పెట్టి తప్పించుకుంటారు, ఆ ఇంటి కోడళ్ళు కావచ్చు, ఎవరో ఒకరు. అలాంటిది ఎవరో మనకి ఎవరో తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా చేత్తో అన్నీ చేసేసి ఆ చేత్తో ఆహారం తీసుకొని మళ్ళీ వాళ్ళ మధ్యలోనే ఇరవై నాలుగు గంటలు వాళ్ళతో కలిసి జీవించటం అనేది ప్రభు యొక్క మహాప్రణాళికలో ఒక భాగమై ఆవిడ ఈ ఇండియాకు వచ్చారు. దాన్ని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఆవిడ మనకు ప్రభు అనుగ్రహించినటువంటి ఒక గొప్ప వరంగా నేను భావిస్తున్నాను. అటువంటి వాళ్ళని అనేకుల్ని ప్రభు లేపాలి. వారి ద్వారా ఈ భారతదేశం మరింతగా ఆశీర్వదింపబడాలి. ఈ భారతదేశంలో మరింత సేవ జరగాలని, మరిన్ని రకాలైన సేవ జరగాలని దేవుణ్ణి నేనైతే మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.